బాల్య వివాహం నిర్మూలించడం అందరి సామాజిక బాధ్యత అని జిల్లా కలెక్టర్ నాగరాణి అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో బేటీ బచావో బేటీ పఢావో కార్యక్రమాన్ని నిర్వహించారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో భీమవరం పాత బస్టాండ్ సెంటర్లోని మహాత్మాగాంధీ విగ్రహం నుంచి అల్లూరి సీతారామరాజు విగ్రహం వరకు బైక్ ర్యాలీ చేపట్టారు. భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. కలెక్టర్ నాగరాణి బైక్ నడుపుతూ ర్యాలీలో పాల్గొన్నారు.
బేటీ బచావో బేటీ పఢావో అంటే ఆడపిల్లల్ని రక్షించండి, ఆడపిల్లల్ని చదివించండి. ఆడపిల్లల్ని రక్షించి ఆడపిల్లలు సురక్షితమైన ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళై బాగా చదువుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఆడపిల్లల యొక్క నిష్పత్తి, ఆడపిల్లల్ని కడుపులో ఉన్నప్పుడు లింగ నిర్ధారణ చేసి ఆ భ్రూణ హత్యలు అది జరగకుండా ఆడపిల్లల శాతం జనాభాలో ఆడపిల్లలు మగపిల్లల శాతం సమానంగా ఉండే విధంగా, మరియు తల్లులు గర్భిణీ స్త్రీలు సుఖమైన ప్రసవాలు చేసుకుని ఒక ఆరోగ్యకరమైన ఆ పసిపిల్లల్ని కనే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది.
ఆడపిల్లల్ని రక్షించండి, ఆడపిల్లల్ని చదివించండి. ఈ పథకం పది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజు బైక్ ర్యాలీ గాంధీ సెంటర్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన జిల్లా కలెక్టర్ మేడం గారు రావటం, అలాగే ఆడపిల్లని ఎక్కడైతే గౌరవిస్తామో, స్త్రీని ఎక్కడైతే గౌరవిస్తామో అక్కడ సుభిక్షంగా ఉంటుంది. ఆడపిల్ల అంటే లక్ష్మి. కొంతమంది తెలియక ఆడపిల్లలు ఇద్దరు పుడితే మూడు ఆడపిల్ల పుడుతుండగా అబార్షన్ చేయించాలని ఇటువంటి దుస్సాహసాలు చేస్తున్నారు. అటువంటి చేయకూడదు. ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది లక్ష్మితో సమానం. ఆడపిల్లల్ని గౌ-